కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మహాదేవం త్రినయనం భస్మోద్ధూళిత విగ్రహం చిన్ముద్రితకరాంభోజం దత్తాత్రేయం నమామ్యహం. నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ. సభాయ నమః. చాలా అత్యద్భుతమైనటువంటి సన్నివేశం. ఈ సన్నివేశంలో మనం పూర్తిగా భాగస్వామ్యాన్ని పొందాలి అన్నా, ఫలాన్ని పొందాలి అన్నా యోగ్యత ఉందో లేదో అధ్యక్ష స్థానంగా కూర్చోబెట్టారు కాబట్టి అత్యాసన్న మతిక్రమ్య మునేర్ దత్తంచ నిష్ఫలం అని ఒక మాట ఉంది. అత్యాసంగా ఉన్నటువంటి వారిని వదిలేసి ఎక్కడో అరణ్యంలో యతీశ్వరుడు ఉన్నాడు అని వెళ్ళిపోతే అది కూడా చాలా దోషమని కూడా చెప్పబడింది. అందుచేత ఈ కార్యక్రమంలో మొదటి నుంచి ఉన్నటువంటి ఒక సభాపతిగా ఉన్నటువంటి బ్రహ్మశ్రీ ఏమని రామచంద్ర సోమయాజి గణపాఠి గారిని, అలాగే ఇంత రూపకల్పన చేసినటువంటి దువ్వ జగన్నాథం గారుగా చెప్పబడే జంధ్యాల జగన్నాథ శర్మ గారిని కూడా ఒక్కసారి వేదిక మీదకి వచ్చి, వారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఏదైనా సమీపంలో వారిద్దరూ ఒక్కసారి పుష్పమాలాలంకృతులు అయ్యాక మేము పై కార్యక్రమాల్లోకి వెళ్ళాలి. అంతేదా వారిద్దరూ కూడా చాలా ఆత్మీయ స్నేహితులు, ఒక సోదర తుల్యులుగానే ఎప్పుడు కార్యక్రమాలు చేయిస్తూ ఉంటారు. అందుచేత వారిద్దరూ ఇక్కడ ఉంటే తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయినా మాకు పర్వాలేదు.
దుర్వగ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పర్వతవర్ధని సమేత నాగేశ్వర స్వామి వారికి నమస్కరించి, ఇంకా ఇతరములైనటువంటి దేవతలందరికీ కూడా నమస్కరించి, ప్రధానంగా ఈనాటి పంచదశ వార్షికోత్సవ మహాసభకు శ్రీ పరాశర వైదికాగమ శాస్త్ర పరిషత్, శ్రీ విద్యారణ్య ఆర్ష విద్యా పరిషత్ పక్షాన జరుగుతున్నటువంటి 15వ సంవత్సరం వార్షికోత్సవ మహాసభకు విచ్చేసినటువంటి అధ్యక్షుల వారికి, పండితులకి అందరికీ కూడా నమస్కరించి, నేడు చాలా సుదినం. ఎందుకంటే అనేక సంవత్సరాల క్రితం ఎన్నో తరాల వారు సేవించి ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజానీకానికి అట్లాగనే లోకానికంతకీ కూడా సమస్త మంగళములను అనుగ్రహించినటువంటి దేవాలయం శ్రీ నాగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం.